అమ్మలగన్న యమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడు పారడి బుచ్చినయమ్మ దన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున నుండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధినిచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు. అమ్మవారి అనుగ్రహం పొందడానికి అత్యంత అనుకూలమైన సమయం శరదృతువులో అశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు. భారతదేశం అంతటా విశేషించి తెలుగు రాష్ట్రాల్లో దేవీ ఉపాసన ఘనంగా జరుగుతుంది. దసరా అంటే తెలుగు ప్రజల దృష్టంతా విజయవాడ కనకదుర్గమ్మ తల్లి మీదే ఉంటుంది. అయితే కృష్ణా జిల్లా మచిలీపట్నంలో కూడా అమ్మవారి పండుగైన దసరాను చాలా ఘనంగా జరుపుకుంటారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో కలకత్తా కాళీమాత ఆలయంలో జరిగే దసరా ఉత్సవాలకు ఏమాత్రం తీసిపోకుండా అంతకంటే ఘనంగా ఇక్కడ శక్తిపటాల ఉత్సవాలు నిర్వహిస్తారు. దీని వెనక వంద సంవత్సరాలకు పైగా చరిత్రే ఉంది. మచిలీపట్నంలో దసరా ఉత్సవాలు జరిగినట్లుగా తెలుగు రాష్ట్రాల్లో మరే ప్రాంతంలో జరగవు అంటే అందులో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మచిలీపట్నం ఈడేపల్లిలో ఉన్న శక్తి ఆలయంలో ఎన్నో ఏళ్లుగా నిర్విరామంగా పూజలు అందుకుంటున్న కాళీమాత చరిత్ర ఈరోజు మనం గ గమనిద్దాం. ఇక్కడ శక్తిపటాల ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. మచిలీపట్నానికి చెందిన బి బుద్ధు సింగ్ అలియాస్ కాళీరంగా స్వామివారు బ్రిటిష్ కాలంలో ఇండియన్ ఆర్మీలో పనిచేశారు. ఆయన అమ్మవారి ఉపాసకులు. కలకత్తాలో ఉన్న కాళీమాత ఆలయానికి వెళ్ళి దర్శించుకుని ఇంటికి చేరుకోగా ఆ రాత్రికి ఆయన కలలోకి అమ్మవారు వచ్చి, నేను నీ వెంట వచ్చాను, ఇక్కడ నాకు గుడి కట్టి పూజలు చేయండి, కలకత్తాలో దసరా ఉత్సవాలు ఎలా నిర్వహిస్తారో అలాగే ఇక్కడ కూడా చేయండి అని ఆజ్ఞాపించిందట. వెంటనే ఆయన ఈడేపల్లి సెంటర్లో ఎనిమిది దిక్కులు కలిసే కూడలిలో ఆలయ నిర్మాణానికి సంకల్పించారు. అష్టలక్ష్ములు కలిసిన ఆదిపరాశక్తిగా అమ్మవారు అక్కడ కొలువుదీరారు. దాదాపు నూట అరవై సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారు నిర్విరామంగా పూజలు అందుకుంటున్నారు. వేద పండితునికి తప్ప మామూలు వ్యక్తులు అమ్మవ అమ్మవారి విగ్రహాన్ని తాకరు. కాళీరంగా స్వామి తర్వాత దుర్గా సింగ్, ఆయన తర్వాత హరీష్ సింగ్, ఇలా మూడు తరాలుగా అమ్మవారికి ఆ కుటుంబం దసరా ఉత్సవాలు నిర్వహిస్తూ వస్తోంది. అయితే ఇందులో మచిలీపట్నం ప్రత్యేకత ఏమిటంటే శక్తిపటాలు. అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక్క కలకత్తాలో మాత్రమే కనిపించే అమ్మవారి ప్రభలు మచిలీపట్నంలో కూడా శక్తిపటాల రూపంలో తిరుగుతూ ఉంటాయి ఈ ఈ తొమ్మిది రోజులు. ఆలయంలో ప్రతిష్ఠించిన అమ్మవారి విగ్రహాన్ని కదిలించలేరు కాబట్టి అమ్మవారి రూపాన్ని ప్రభపై చిత్రిస్తారు. అది అమ్మవారి ఉగ్రరూపం. ఆవిడ ఆగ్రహాన్ని ఆపడం ఒక్క హనుమంతుల వారికే సాధ్యం కాబట్టి ప్రభకు వెనుక వైపు ఆంజనేయ స్వామి చిత్రాన్ని గీస్తారు. దసరాకు నెల రోజుల ముందు నుంచే ఈ ఘట్టం మొదలవుతుంది. వెదురు కర్రలతో ప్రభను తయారు చేసి దానిపై మందమైన పేపర్ను అతికిస్తారు. దానిపై అమ్మవారి ఆంజనేయ స్వామి చిత్రాలను ఇరువైపులా గీస్తారు. నరకాసుర వధ చేసిన సమయంలో అమ్మవారు ఎలా ఉంటుందో అంతటి ఉగ్రరూపంలో అమ్మవారిని శక్తిపటంపై గీస్తారు. తొలినాళ్లలో ఈడేపల్లి శక్తిగుడి ప్రభ ఒక్కటే ఉండేది. కాలక్రమేణా ఇప్పుడు మచిలీపట్నంలో ఒక్కో ఆలయానికి ఒక్కొక్క మందిరానికి ఒక్కో శక్తిపటం మొదలైంది.
ఈ ప్రభ యొక్క బరువు యాభై కిలోల పైమాటే. అమావాస్య రోజున కాపాలికా పూజలు కూడా చేస్తారు. దసరా ఉత్సవాల్లో ఇంటింటికి వెళ్ళే అమ్మవారిని భాద్రపద అమావాస్య రోజు అర్ధరాత్రి సమయంలో ఆలయం నుంచి బయటకు తీసుకువస్తారు. దానిని ఒక వ్యక్తికి కట్టి ఆలయ పూజారితో కలిసి హిందూ శ్మశాన వాటికకు తీసుకుని వెళ్తారు. అక్కడ పూజారి కాపాలికా పూజలు, ప్రత్యేక పూజలు నిర్వహించి ఆనకట్ట కట్టి అమ్మవారిని ఆహ్వానిస్తారు. అనంతరం పురవీధుల్లో ఊరేగిస్తూ ఆలయానికి తీసుకువెళ్తారు. ఇది ఎన్నో ఏళ్లుగా ఇక్కడ జరుగుతున్న సాంప్రదాయం. దీనికి స్థానికులు కంటిలో చుక్కగా నామకరణం చేశారు. అయితే దీనికి ఉజ్జయిన్లో ఉన్న అమ్మవారు మహంకాళికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఇక్కడ ప్రజలు ఆరాధించే అమ్మవారి రూపం కాళికా రూపం. కాళికాదేవి మహంకాళి మహంకాళుడు అనగా మహాకాళేశ్వరుడితో పాటు శ్మశానంలో నివసిస్తుంది. అటువంటి తల్లిని శ్మశానం వెళ్ళి ప్రత్యేక ఆహ్వానం ఇచ్చి, తల్లి ఈ తొమ్మిది రోజులు మా ఊరు వచ్చి ప్రతి వాడకు తిరిగి చెడు శక్తుల్ని, ఇక్కడ ఉన్న జాడ్యాల్ని అన్నిటినీ అరికట్టమని జనాలు అమ్మవారిని ఆహ్వానిస్తూ చేసే పూజే ఈ కాపాలిక. పాడ్యమి నుంచి విజయదశమి వరకు మేళతాళాలతో, మంగళవాయిద్యాలతో శక్తిపటాలను పురవీధుల్లో ఊరేగిస్తారు. ముందుగా పటం కట్టుకున్న వ్యక్తి ఇంటికి వెళ్తారు. అనంతరం ఆ వీధిలో ప్రతి ఇంటికి అమ్మవారిని తీసుకెళ్తారు. శక్తిపటం కట్టుకున్న వ్యక్తి కాళ్లను పసుపు నీటితో కడిగి కొబ్బరికాయ సమర్పించి హారతిని ఇస్తారు. ఉద్యోగం వస్తేనను, పిల్లలు పుడితేనను, పెళ్లి జరిగితేనను ఇలా ఎన్నో మొక్కులు మొక్కుకుంటారు. తీరిన వారు శక్తి పటాన్ని కట్టుకుని మొక్కు తీర్చుకుంటారు. ఇందుకు అబ్బాయిలు మాత్రమే అర్హులు. శక్తి పటాన్ని కట్టుకునే వ్యక్తి ఆ రోజు ఉదయం పాలు తాగడం మినహా మిగతా ఇంకా ఏమీ తినకూడదు. ఉపవాసం ఖచ్చితంగా ఉండాల్సిందే. నల్ల చీర, కాళ్లకు గజ్జెలు కడతారు. అంటే అమ్మవారి రూపాన్ని అతనికి ఆపాదిస్తున్నారన్నమాట. శక్తి పటాన్ని నడుముకు బిగించాక ఇందా ఇంతకుముందే మనం అనుకున్నట్టుగా ఈ పటం యొక్క బరువు యాభై కిలోల పైమాటే. అతను పట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా ఈ పటాన్ని వెదురు కర్రలతో నిర్మిస్తారు. ముఖానికి కాళీమాత రూపాన్ని తలపించేలా ఉండే కలహారాన్ని కడతారు. అంటే మాస్క్ అన్నమాట. చేతిలో ఒక కత్తిని కూడా పెడతారు. అంటే అంతా అమ్మవారినే రూపు, అమ్మవారి రూపునే ఉండేటట్టుగా చూస్తారు. అంతా పూర్తయ్యాక ఆ వ్యక్తిని అమ్మవారు ఆవహిస్తుందని నమ్ముతారు. మరి అంతే కదా మిత్రులారా, యాభై కిలోల పటాన్ని పొద్దున్న లేచింది అర్ధరాత్రి వరకు పాలు తాగడం మినహా మిగతా ఏమీ తినని వ్యక్తి రోజంతా తిప్పుతూ ఊరంతా తిరుగుతూ ఎక్కడా కూర్చోకుండా నడుస్తూ ఉన్నాడంటే ఇది అమ్మవారి శక్తి కాక మామూలు మనిషి శక్తి ఎలా అవుతుంది? అందుకే శక్తి పటాన్ని కట్టుకున్న వ్యక్తిని అమ్మవారిగా భావిస్తారు ఇక్కడి ప్రజలు. ఇక అమ్మవారికి కొందరు పసుపు మొక్కులు మొక్కుతారు. తమ కోరికలు తీరితే పసుపు ఆడిస్తామని మొక్కుకుంటారు.
ఈ పసుపు ఆడించే ఆట ఎంతో కన్నుల పండుగగా ఉంటుంది. పసుపు కుంకుమ కలిపిన బండారు అనే పదార్థాన్ని అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత, అమ్మవారి పూజలు చేసిన తర్వాత అమ్మవారి ప్రభపై చల్లుతారు. ఈ ప్రభపై చల్లేటప్పుడు అమ్మవారు ఒక రకమైన ఆనందాన్ని అనుభవిస్తూ ఆ ప్రభ రూపంలో అమ్మవారు ఆడుతుందని జనాల నమ్మిక. అసలు ఇది చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఈ మొక్కులను ఈ నవరాత్రుల్లో మాత్రమే తీరుస్తారు. ఎవరైతే పసుపు మొక్కులు తీర్చాలో వారి ఇంటి వద్దకు శక్తిపటాన్ని తీసుకెళ్తారు. డప్పులు మోగిస్తూ ఉండగానే కేజీల కొద్దీ పసుపు కుంకుమ కలిపిన బండారుతో అమ్మవారికి అభిషేకం చేస్తారు. ముఖ్యంగా మూలా నక్షత్రం రోజున ఇవి ఎక్కువగా జరుగుతాయి. తొమ్మిది రోజులు జరిగే శక్తిపటాల ఉత్సవాలు ఒక ఎత్తు అయితే విజయదశమి రోజున జరిగే సంబురాలు మరో ఎత్తు. ఆ రోజు ఉదయం మొదలు మర్నాడు ఉదయం వరకు శక్తిపటాలు పురవీధుల్లో తిరుగుతూనే ఉంటాయి. అంటే అర్ధరాత్రి అంతా అమ్మవారు నగర సంచారం చేస్తూనే ఉంటుందన్నమాట. విజయదశమి రోజున రాత్రి ప్రతి ఆలయం వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. పట్టణానికి నడిబొడ్డున ఉన్న కోనేరు సెంటర్కు అన్ని ఆలయాల శక్తిపటాలు చేరుకుంటాయి. అక్కడ పెద్ద పూజారి జమ్మి చెట్టు ఆకులతో ప్రత్యేక పూజలు చేసి అందరికీ ఆ ఆకులను పంచిపెడతారు. అమ్మవారితో పాటు సెమీ వృక్షపు కొమ్మలను తీసుకువచ్చి ఆలయంలో ఉంచడంతో ఇక్కడ దసరా ఉత్సవాలు ముగుస్తాయి. ఈ ఉత్సవాన్ని కన్నులారా చూసేందుకు ఎక్కడెక్కడో ఉన్నవారంతా సొంతూరికి చేరుకుంటారు. కుల మత భేదాలు లేకుండా మచిలీపట్నంలో దసరా ఉత్సవాలు వైభవంగా జరుపు జరుపుకుంటారు.